మా కుటుంబాన్ని మరి ఆ టైంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టారు. నేను ముప్పై ఒకటో డివిజన్ పెనుమెత్స శిరీష సత్యంగారిని మాట్లాడుతున్నాను. పెద్దలందరూ కూడా అందరూ మాట్లాడేశారు. ఇందాక మా వారు చెప్పినట్టుగా మా కుటుంబాన్ని మరి ఆ టైంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టారు. మా కుటుంబాన్ని మరి ఆ టైంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టారు. మరి అప్పుడు ఇప్పుడు వెళ్ళిన ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్న రా క్షత్రియులందరూ కూడా అప్పుడు మాకు ఎందుకు సపోర్ట్ చేయలేదండి? మరి రావాలి కదా. మరి వాళ్ళ కొమ్ము కాయడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. ప్రతి ప్రతి ఇదిగా ఇదిగా కూడా నా పిల్లలు కానీ నా భర్త కానీ ఫైనాన్షియల్గా హెల్త్ పరంగా ఎంతో ఇబ్బంది పడ్డాం. మరి అప్పుడు ఎందుకు రాలేదు వీళ్ళందరూ? కనీసం మా వారు ముత్యాలంబడిలో తల్లో నాలుగులా ఉంటారు. చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగారు, అక్కడే ఎదయ్యారు. అందరికీ కూడా వాలీబాల్ సత్యం అంటే తెలుసు. సత్యం ఏమైంది నీకు, ఎందుకు ఇలా అయ్యింది అని ఎవరు ఎందుకు రాలేదు? కనీసం ఒక్కళ్ళు కాకపోతే ఇప్పుడు వెళ్ళిన ఆ దాంట్లోకి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఒక్క ఒక్కసారి కాకపోతే ఒక్కసారి కూడా మా కుటుంబానికి ఎవ్వరు కూడా సాయం చేయలేదండి. అట్లీస్ట్ నేను ఎప్పుడు కూడా ఇంట్లోంచి బయటికి రాని స్త్రీని నేను. అలాంటిది ఉమాగారి దగ్గరికి వెళ్ళాను నేను, ఇలా జరిగింది అని. ఎందుకు రాలేదు? నాకు అప్పుడు ఎందుకు సాయం చేయలేదు? ఇప్పుడు అందరినీ పెట్టుకుని సమావేశాలు పెడుతున్నాను, బాధగా ఉంది నాకు. అప్పుడు ఎందుకు అడగలేదు? ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. ఇక్కడున్న అందరికీ తెలుసు. వాళ్ళందరూ ఎందుకు బయటికి రాలేదు, ఎందుకు అడగలేదు, సత్యం ఎందుకు జరిగింది ఇలాగా, నీకు మేము ఉన్నామని ఎందుకు రాలేదు అసలు? నాకు ఆ సమాధానం కావాలి. ఉమాగారిని కూడా నేను అడుగుతున్నాను, అప్పుడు ఎందుకు మాకు హెల్ప్ చేయలేదు? ఇప్పుడు క్షత్రియులందరినీ వాళ్ళందరినీ కలుపుకుని సమావేశాలు పెడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. అప్పుడు నాకు ఎందుకు చేయలేదు? అప్పుడు మేము గుర్తుకు రాలేదా? మేము కనపడలేదా? ఇది మీడియా పరంగా నేను అడుగుతున్నాను. ఎందుకు నాకు అడగాలనిపించింది, మీ మీ ద్వారా నేను అడుగుతున్నాను. ఇలా అడిగినందుకు ఏమన్నా ఇదిగా ఉంటే కనుక సారీ చెప్తున్నాను.